అయ్యో దేవుడా, మా ఆయనకైతే ఒక పనసపండు అయితే తీసుకురమ్మని చెప్పానమాట. ఊరు నుండి వస్తున్నారనేసి. సరే అనేసి చెప్పాననేసి మా ఆయన చిన్నది కాదండి, ఒక పెద్ద పనసపండు అయితే తీసుకొచ్చేసారు. చూస్తున్నారు కదా ఎంత పెద్ద పనసపండు అయితే తెచ్చారు.
పనసపండు
దానికి ఇంకా కోసి కొయ్యాలంటే పెద్ద తలకాయ నొప్పి అనమాట. పెద్ద ప్రాసెస్, చేతులకు నూనె రాయాలా, కత్తులకి నూనె రాయాలా, ఇంకా కోసేటప్పుడు కొద్ది జాగ్రత్తగా కొయ్యాలన్నమాట. ఇంకెలా ఒకలాగా చేతులకి చాక్కి నూనె రాసేసి ఇంకా కొయ్యడం అయితే స్టార్ట్ చేశారనమాట. కోస్తుంటే చాలా నవ్వుకున్నాము, అది తెగట్లేదు, ఇంకా చేతికి అనేది బంక్ అనేది అంటుకుంటుంది. చాలా చాలా నవ్వుకున్నాము. ఇంకా మా బావ కొడుకు వచ్చి హెల్ప్ చేశాడు.
ఇంకా కోయడం
కోయడం అయితే మా ఆయన వల్ల అవ్వలేదనమాట. ఇంకిద్దరు పట్టి అది కోసి ఇడదీసేసరికి చాలా కష్టపడిపోయారు. ఈ వీడియోలో మీకు చూస్తుంటే చాలా సులువుగా తెగిపోయింది అని అనుకుంటున్నారు, కానీ ఈ వీడియో వెనక చాలా కష్టం ఉందన్నమాట. పనసపండు కొయ్యాలంటే బాగా బలమైన వాళ్ళు, బాగా తెలిసిన వాళ్ళే ఉండాలన్నమాట.
బాగా
మనలాంటి వాళ్ళ వల్ల అవ్వదనమాట, చాలా కష్టము. పనసపండు చూడండి ఎలా అంటేస్తుందో పనసపండు బంక్ అనేది, పాల కారుతున్నాయి అనమాట.
సో ఎప్పుడైతే
ఎప్పుడైతే మా ఆయన వాళ్ళు కాలేదు, ఇప్పుడైతే వీడి రంగంలోకి దిగాడనమాట. దిగి ఇంకా సరిగ్గా చక్కగా మధ్యలో కోసి ఇంకా పట్టుకొని ఇద్దరు కలిపి విడదీశారనమాట. ఒక చెక్క అయితే విడదీసేశారు చక్కగా. సో నేను తినేది ఒక్కదాన్నే, ఇంట్లో ఎవ్వరు ఒకటి రెండే తింటారు తప్పించి నాలాగా ఎవ్వరు తినరు అనమాట. నాకు అంత ఇష్టం అనమాట పనసపండు. ఇంకా అది ముందు పెడితే అదే తింటూ ఉంటానన్నమాట, ఏ అన్నం అవసరం లేదు.
ఇంక ఇష్టమని
ఇష్టమని ఇంత పెద్ద పండు అయితే తీసుకొచ్చేసారనమాట. ఒక చెక్క ఇడదీసేసరికి పెద్ద డబరా ఉంటుంది కదా, మనం 2 కిలోల బిర్యానీ వండుకునే డబరా నిండగా అయిపోయేవన్నమాట. ఒక చెక్కే, ఇంకొక చెక్క వచ్చేసి ఇవి దాసేసాము.
సో తింటూనే
ఇంక ఇడదీసేసామన్నమాట. ఒక్కొక్కటైతే తిన్నారనమాట. కొద్దిగా ఏంటంటే మనకేంటంటే డైలీ తినే పనసపండు కన్నా కొద్దిగా చప్పగా ఉందనమాట, అంత తీపిగా లేదు. సో ఇంకేంటంటే వాళ్ళు ఎడదీసుకొని తిన్నారనమాట. నేను పక్క నుండి వీడియో తీస్తూనే తినేసానమాట. ఒక 10 పళ్ళులాగా తినేసాను తొన్నల్లాగా. సో ఎలా ఉందో ఏంటి అనేది మా బాబు తినేసి ఒకటి చూపించి ఎలా ఉందో చెప్పు అని అప్పటికి తినలేదు.
వాడు
తిని బాగానే ఉంది, పర్వాలేదని చెప్పాడు అనమాట. సో అప్పటికైతే మళ్ళీ నేను కూడా తిన్నాను. తింటే నాకు ఎలా అనిపించింది అంటే చప్పగా అనిపించింది, అంత తీయగా లేదనమాట. సో నాకైతే నచ్చలేదు పెద్దగా.
నచ్చినా
నచ్చకపోయినా అంత దూరం నుండి తెచ్చి కష్టపడి కోసి ఇడదీసి తొన్నలు అయితే తీసారు కాబట్టి ఎలాగో అలా తినేసేయాలి.
ఒక చెక్క పళ్ళే
అవి డబరాలు ఫుల్గా వచ్చేసాయి. ఇంకా ఎంత తిన్నా కానీ తరగట్లేదు అనమాట. ఇంకో చెక్క అలా ఉంచేసాము, ఎవరికైనా ఇచ్చేద్దాంలే అనేసి అలా ఉంచేసామన్నమాట. ఇంకా డిబరాతో ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాము, కొన్ని వేరే వాళ్ళకి కొన్ని ఇచ్చాము.
పనసపండు ఎంతమందికి ఇష్టమో.
ఇష్టమో.